గుమ్మడికాయ పులుసు ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా ఒక్కసారి చేసుకోండి, చాలా కమ్మగా ఉంటుందన్నమాట. గుమ్మడికాయ హెల్త్ కూడా చాలా మంచిది, పిల్లలకైనా పెద్దలకైనా కూడా. ఈ gummadikaya dappalam అన్నది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడయ్యాక పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోండి, పులుసు కనుక మెంతులు బాగుంటుంది. అర టేబుల్ స్పూన్ ఆవాలు, అలానే అర టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మినపప్పు కూడా వేసుకోవాలి. ఇలా 3 వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి ఒక 2 వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని కరివేపాకు కాస్త వేగనివ్వండి. ఇలా వేగాక కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి కూడా ఒక 2 వేసుకోవాలి. తర్వాత ఈ గుమ్మడికాయ పులుసుకి మంచి రుచినిచ్చేది ఇలా దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి, చాలా బాగుంటుంది పులుసు కనుక. వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఒక నిమిషం వేగాక కొద్దిగా ఇంగువ వేసుకోండి. ఇంగువ తప్పనిసరిగా వేసుకోవాలండి. ఇలా ఇంగువ కూడా కాస్త వేసిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకుని ఇలా కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. పులుసు కనుక ఉల్లిపాయ ముక్కలు అన్నవి ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు చాలా త్వరగా మనకి మగ్గిపోవాలంటే ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు అన్నది రాళ్ళు ఉప్పు వేసుకోండి, పులుసులో చాలా బాగుంటుంది. ఇలా ఉప్పు వేసి కలుపుకున్నాక చూసారా మగ్గిపోయాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి గుమ్మడికాయ ముక్కలు వేసుకోవాలి. నేనైతే పావు కేజీ గుమ్మడికాయ తీసుకున్నానండి. అవి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను అనమాట. ఈ విధంగా వేసుకుని 2 నిమిషాల పాటు మొదటిగా ఇలా వేయించుకోండి నూనెలో, చాలా చాలా బాగుంటుంది. తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, మీ రుచికి తగ్గట్టుగా కారం వేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి అన్నది వేసుకున్నాను అనమాట. పులుసులోని మెంతులు అలానే ఎండుమిర్చి దంచుకున్నటువంటి వెల్లుల్లి రబ్బల ఫ్లేవర్ చాలా చాలా బాగుంటాయి పులుసు కూరలో. అర టేబుల్ స్పూన్ ఇలా ధనియాల పొడి కూడా వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. మనం వేసుకున్నటువంటి కారం మాడిపోకుండా ఉండడానికి ఒక 2 టేబుల్ స్పూన్ల నీళ్లు పోసుకోండి. ఇలా నీళ్లు పోసుకుని ఒకసారి ఈ విధంగా మగ్గించుకోండి. చూడండి, ఒక 2 లేకపోతే 3 నిమిషాల పాటు మొదటిగా ఇలా మగ్గించుకోండి. ఇలా చక్కగా ముక్క మగ్గిన తర్వాత వాటర్ పోయాలన్నమాట. సుమారుగా మనం పెద్ద గ్లాస్ వాటర్ అయితే పడుతుందండి. ఎందుకంటే గుమ్మడికాయ ముక్కలు అనేవి ఉడకాలి కనుక ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఇలా మెత్తగా ఉడికిపోతాయి. ఒకటి మీకు చూపిస్తాను చూడండి, ముక్క ఉడికిందో లేదని చూసుకోండి ఒక్కసారి. ఇలా గరిటెతో ఒక ముక్క తీసుకుని స్పూన్తో నొక్కి చూస్తే మనకి తెలిసిపోతుందన్నమాట. చూడండి, ఇలా అనగానే చక్కగా మనకి ఇరిగిపోతుంది గుమ్మడికాయ, మనకి ముక్క అన్నది మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు చిన్న సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకుని రసాన్ని వేసుకోండి. ఇలా చింతపండు రసం వేసుకున్న తర్వాత ఒక పావు కప్పు బెల్లం వేసుకోండి. ఖచ్చితంగా బెల్లం పావు కప్పు అయితే పడుతుందండి. ఇలా బెల్లం కూడా వేసుకుని ఒకసారి చూడండి, పులుసు కన్సిస్టెన్సీ మనకి ఎంత మంచిగా వచ్చిందో. బెల్లం వేసుకున్న తర్వాత కరగనివ్వండి బెల్లాన్ని పూర్తిగా కూరలో. తర్వాత 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండి తీసుకోండి. పులుసు మనకి మరీ పలచగా ఉంటుంది కనుక ఇలా 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండిలో కొద్దిగా వాటర్ వేసుకుని ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. పులుసు అనేది కాస్త చిక్కగా ఉంటుందన్నమాట. లేదు అంటే మీరు ఇలానే వండుకోవచ్చు. పులుసు కొద్దిగా చిక్కగా కావాలనుకుంటే 2 టేబుల్ స్పూన్లు మాత్రమే బియ్యపిండి నీటిలో కలుపుకుని వేసుకుంటే పులుసు అన్నది చిక్కదనం వస్తుంది. మీకు పులుసు అంత చిక్కగా అవసరం లేదనుకుంటే మీరు ఇలానే వండుకోవచ్చు అన్నమాట. ఇలా కూడా చాలా చాలా బాగుంటుంది. పులుసు అనేది నాకు కాస్త చిక్కగా కావాలి కనుక బియ్య పిండిని ఇలా నీటిలో కలుపుకుని వేసుకున్నాను. రెండే రెండు టేబుల్ స్పూన్లు, ఎక్కువ వేయొద్దండి, ముద్దగా అయిపోద్ది కూర మొత్తం. ఇలా పలచగా చక్కగా జారేటట్టుగా ఉంటేనే రుచిగా ఉంటుందన్నమాట. ఇలా బియ్య పిండి వేసుకుని మరొక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద ఉడికించుకుని చివరిగా చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని వేసుకోండి. చూడండి, ఇలా పులుసులా ఉంటేనే మనకి బాగుంటుంది. ఆ పులుసు కూడా కాస్త చిక్కగా ఉంటే బాగుంటుంది, మరీ నీరులా లేకుండా. చూడండి, ఇలాగా మీకు చివరిగా చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మనం చూడండి, బియ్యపిండి వేసినా కూడా 5 నిమిషాలు ఉడికించుకున్న లో ఫ్లేమ్ పులుసు అన్నది అలానే ఉంది. కాకపోతే కొద్దిగా చిక్కపడ్డది. ఇంత చిక్కదనం ఉంటే మనకి సరిపోతుంది. చివరిగా ఇలా చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మన వీడియో కనుక నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో కూడా ఒక లైక్ చేయండి. చూడండి, వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది ఈ పులుసు అన్నది.